గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో 12 రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ 7వ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ 6వ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు 5, 6వ స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి 15 రోజులు సూర్యుడు అనుకూలంగా, 15 రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు 6వ స్థానంలో, 7వ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. మేషరాశి వారికి కుజగ్రహాన్ని చూసినప్పుడు 6వ స్థానంలో కుజుడు చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. సెప్టెంబర్ 1 నుండి 15వ తేదీ దాకా కుజగ్రహం చాలా అనుకూలంగా కనబడుతుంది. తర్వాత సప్తమ స్థానంలోకి కుజుడు ప్రవేశించగానే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత బుధగ్రహం మేషరాశి వారికి 5వ స్థానంలో, 6వ స్థానంలో కనబడుతూ ఉంది. 6వ స్థానంలో బుధుని యొక్క సంచారం లాభదాయకంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మరి చేయగలిగే శక్తి కూడా బుధగ్రహం ఇస్తూ ఉంటుంది. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు మేషరాశి వారికి మరి గురువు 3వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మధ్యమమైనటువంటి ఫలితాలు సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాయి. తర్వాత శుక్రగ్రహాన్ని చూసినప్పుడు 4, 5 స్థానాలలో శుక్రగ్రహం చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. అంటే శుక్రగ్రహం యొక్క అనుకూల్యత వలన భార్యాభర్తల యొక్క సంబంధం కానివ్వండి, దాంపత్య సుఖం కానివ్వండి, చాలా గొప్పగా ఈ యొక్క నెలలో ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నూతనంగా వివాహమైనటువంటి వారికి ఈ యొక్క సెప్టెంబర్ మాసం భార్యాభర్తల యొక్క అన్యోన్య దాంపత్యం అనేది మనకు కనబడుతూ ఉంది. తర్వాత శనిగ్రహాన్ని గమనించినప్పుడు మేషరాశి వారికి 12వ స్థానంలో శని కొంత అననుకూలంగా ఉన్నాడు. అనుకోనటువంటి కొన్ని సంఘటనలు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత రాహువు యొక్క స్థానాన్ని చూసినప్పుడు 11వ స్థానంలో రాహువు మంచి స్థానంలో కనబడుతూ ఉన్నాడు. కేతువు యొక్క స్థానాన్ని చూసినప్పుడు మేషరాశి వారికి 5వ స్థానంలో కేతుగ్రహం కనబడుతూ ఉంది. మరి మేషరాశి వారికి మనం సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని చూసినప్పుడు 6వ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో శుక్రుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వడంతో పాటు వృత్తి వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించే శక్తి ఈ మాసంలో కనబడుతూ ఉంది. శుభవార్త శ్రవణం వింటూ ఉంటారు. ఉద్యోగంలో కొంత ఇబ్బందులు ఎదురైనా కూడా మీ చాకచక్యంతో ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా మీకు ఈ మాసంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం చాలా ఎక్కువగా కనబడుతూ ఉంది. వారి సహకారంతో కొన్ని సమస్యలు దూరం కావడానికి అవకాశం ఉంది. తర్వాత ముఖ్యంగా ఖర్చుల విషయంలో మాత్రం కొంతవరకు అప్రమత్తంగా ఉండాలి. అనుకోనటువంటి ఖర్చులు కొన్ని ఎదురయ్యే సమయంగా చెప్పుకోవచ్చు. వాటిని సహనంతో ఎదుర్కోవడం, కొన్ని సమస్యలను సహనంతో ఎదుర్కోవాలి. ముఖ్యంగా మరి మీరు రవి బుధ గ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలు చదువుకోవడం, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు వినడం, అదేవిధంగా మేషరాశి జాతకులకు ఈ చంద్రగ్రహణం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి మరి ఈ మాసంలో మీరు అనుకున్నటువంటి పనులు సులభంగా చేయగలిగే శక్తి మీకు వస్తూ ఉంటుంది. ఇంకా ఎటువంటి అనుమానాలు ఉన్నచో కింద కనబడుతున్నటువంటి నెంబర్ను సంప్రదించండి. ఎందుకంటే మీ పుట్టిన సమయము తేదీ ప్రకారంగా మీ గ్రహస్థితి ఒక రకంగా ఉంటుంది. ఇది మేము చెప్తున్నటువంటి సామూహికమైనటువంటి గ్రహ ఫలితాలు మాత్రమే సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో వీరు పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన చేయడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఓం స్వస్తి.